పహల్గామ్ దాడి తర్వాత భారత్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి, చర్యలకి పాకిస్తాన్ నిజంగా గజగజ వణికిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక మేము కూడా చర్యలు తీసుకుంటున్నాం అంటూ ఆ గగనతలాన్ని ఆపడం, అలాగే ఏవో రెండు మూడు చర్యలు చేయడం తప్ప అంతకు మించి ఏం లేదు. సిమ్లా ఒప్పందం క్యాన్సిల్ చేయడం అంతకు మించి చేసింది ఏం లేదు. సిమ్లా ఒప్పందం వల్ల జరిగే నష్టం భారతదేశానికి లేదు. పైగా ఈ ఉగ్రదాడి వల్ల మొత్తం ప్రపంచం మొత్తం కూడా భారత్కి సపోర్ట్గా ఉండడం, పాకిస్తాన్కి ఎవరు కూడా డైరెక్ట్గా కనీసం మద్దతు తెలపకపోవడం, పక్కన ఉన్న చైనాను పక్కన పెట్టదు. కానీ ఇప్పుడు ఇలాంటి సమయంలో ఇప్పుడు గత రాబోయే ముప్పై ఆరు గంటల్లో ఏదైనా జరగవచ్చు. భారతదేశం మాపై నిరాధార ఆరోపణలు చేస్తూ మమ్మల్ని ఎలాగోలాగా ఇబ్బంది చేయడానికి, సైనిక చర్య చేయడానికి మాపై నిందలు మోపుతుంది అని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈ మంత్రి ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ మంత్రి ఔతరల్లా ఆ తారూరు ఎవరు ఉన్నారు, వాడైతే అక్కడ పాకిస్తాన్ అని రెచ్చగొడుతున్నాడు ప్రజల్ని. అలాగే ముప్పై ఆరు గంటల్లో భారత్ ఖచ్చితంగా ఏదో ఒక చర్య చేపడుతుందంటూ భయపెట్టాడు. దాంతో పాకిస్తాన్ ఇప్పుడు లాహోర్, ఇస్లామాబాద్లో నో ఫ్లై జోన్ అని పెట్టింది. ఏది కూడా అక్కడ మనకు సంబంధించిందే కాదు, అక్కడ ఎవరో కూడా నోటం అనే ఒక నోటీస్ జారీ చేయడం వల్ల ఎవరో కూడా అక్కడ ఫ్లై చేయడానికి లేదు. కనీసం వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి ఒక డ్రోన్ కూడా ఎగరడానికి లేదు, ఎవరు కూడా ఏం చేయడానికి లేదు. ఈ ముప్పై ఆరు గంటల్లో ఏదైనా జరగవచ్చు కాబట్టి మొత్తం రెండు రోజులైతే నోటం నోటీస్ జారీ చేసింది, నో ఫ్లై జోన్ అంటూ. అంటే ఎంత గజగజ ఉడికిపోతుందో పాకిస్తాన్ చూడండి. మేకపోతు గాంభీర్యం అయితే ప్రదర్శిస్తుంది బయటికి. భారత్ ఇది మాపై ఈ చర్యలు తీసుకుంటే ఇదిగో మేము కూడా ఇది తీసుకుంటున్నాం, మేము సిమ్లా ఒప్పందం చేసాం, మేము నో ఫ్లై జోన్ పెట్టాం, అంటే మన విమానాలకు సంబంధించినటువంటి. కానీ ఏం జరిగింది, విమానాలు మనం దానిపై నుంచి వెళ్ళకపోతే దానికి రోజుకి కోటి రూపాయలు నష్టం. అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మనమే ఇస్తాం. అంటే ఇంచుమించు అది పాకిస్తాన్లో పదకొండు వందల కోట్ల రూపాయలతో సమానం పాకిస్తాన్ రూపాయలతో పోలిస్తే. ఇప్పుడు భారత్ కూడా తన గగనతలంపై ఆ పాకిస్తాన్ విమానాలు ఎగరట్లేదు కాబట్టి దానికి ఇంకా నష్టం, ఇంకా ఎక్కువ దూరం కాబట్టి ఇంకా ఎక్కువ దూరం ప్రయాణం చేయాలి, సింగపూర్, మలేషియా లాంటి ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే. ఇలాంటి సమయంలో మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఈ సైనిక చర్య వల్ల అంటే జరిగే అవకాశాలు ఉంటాయని భయపడి ఇప్పుడు ఇస్లామాబాద్, లాహోర్లో కూడా fly zone, no fly zone అయితే ప్రకటించింది, అనౌన్స్ చేసింది. అంటే ఎంత గజగజ ఉడికిపోతుందో చూడండి పాకిస్తాన్. అంటే ఇలా భయపెట్టి భయపెట్టి శత్రువుని చంపితే ఆనందం ఉంటుందేమో మోదీ గారికి. ఇలా ఏం చేస్తాడో తెలియదు, పక్కన పెడితే ఏదో చేస్తున్నాడని అది భయపడిపోతుంది అసలు పాకిస్తాన్.